మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితాన్ని గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే మీ అందరికీ మరొకసారి నా వందనాలు చెప్తున్నాను. బైబిల్ గ్రంథం నుంచి ఇవాళ ఒక వచనాన్ని చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనము. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవునికి మహిమ కలుగును కాక. రే దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు ఏదైతే మనకి వాక్యానుసారమైన ఆజ్ఞలు ఇస్తున్నాడో మనమందరం కూడా ఆజ్ఞను అతిక్రమించి పాపానికి లోనైపోతున్నాం. ఇది చేయకూడదు అంటే అదే చేస్తున్నాం. ఏదైతే ప్రభువు తన వాక్యం ద్వారా మనకి చెయ్యకూడదు, చేసినందువల్ల మీరు పాపంలో పడిపోతారు, తద్వారా మీకు మరణం వస్తుంది అంటే మనం దాన్నే చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పని కూడా వాక్యానుసారమైన ఆలోచనతో మనం చేయాలి. అప్పుడే దేవుని కృపా కాపుదల మన మీద కానీ మన కుటుంబం మీద కానీ మెండుగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఆదాము అవ్వ అని ఇద్దరున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన తన ఏదెను తోటలో పెట్టి, మీరు పరిశుద్ధంగా బ్రతకండి, పవిత్రంగా బ్రతకండి, నీతిగా నిజాయితీగా బ్రతికి నా అందు ఆనందించండి. ప్రభువు వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అదిగో ఆ పండ్లన్నీ తినండి, కానీ ఈ ఒక్క పండు మాత్రం తినొద్దు అని చెప్పాడు. కానీ వారు ఆ మాటలు తిన్న దినమున మీరు చచ్చెదరు అన్నాడు. అంటే చచ్చెదరు అంటే దాని అర్థము చనిపోవడం అని కాదు, ఆత్మీయంగా పతనము కావడం అని దాని అర్థం.
అలా చెప్పి నాలో బలపడండి, నా యందు ఆనందించండి, మొత్తం తినండి, కానీ అది మాత్రం తినబాకండి. తిన్న రోజున మీకు నాకు దూరమైపోయి మీరు చచ్చిపోతారు అన్నట్లుగా లేఖనాలు మనకు పొందుపరుస్తున్నాయి. అయితే సాతానుగాడు బహు తెలివి కల్లవాడు, కుయుక్తులు మారివాడు. అతను మన దగ్గరకు వచ్చేటప్పుడు ఎలా వస్తాడంటే స్నేహితుడిగా వస్తాడు, ఆత్మీయంగా పలకరిస్తాడు, అభిమానంగా ఉంటాడు, ఎంతో ఆప్యాయతను కనపరిచి తప్పును చేయటానికి ప్రేరేపిస్తూ ఉంటాడు. అక్కడ కూడా అవ్వ ఒక్కతే ఉండడం చూసి సాతాను ఇది నిజమా అని పాము రూపంలో వచ్చి అడిగింది. చూడండి ఎంత శ్రేష్టంగా అడిగిందో ఆ మాట, ఇది నిజమా అంటే ఒక స్నేహితుడిలాగా వచ్చి అడిగింది. దానికి అవ్వ అవన్నీ తినండి, కానీ ఇది తినబాకండి, ఇది తిన్న దినమున మీరు చచ్చెదరు అని మాతో చెప్పాడని అవ్వ చెప్పినప్పుడు చాలా తెలివితేటలుగా చాలా కుయుక్తిగా సాతాను ఏం చెప్పింది? అబ్బే మీరు చావనే చావరు, అది తిన్న దినమున మీరు మంచి జ్ఞానము మంచి తెలివితేటలు మీకు వస్తాయి, దేవుని కన్నా తెలివైన వారు అవుతారు అన్నట్లుగా ప్రేరేపించి, అదిగో చూడండి ఆ పండు మీకోసం ఎంత జాగ్రత్తగా చూస్తుందో, ఆ పండును చూడు అని ఆ పండుని ప్రేరేపించింది. చక్కగా ఆ పండును కళ్ళకు ఇంపుగా కనపడేలాగా ప్రేరేపించింది. తద్వారా తిన్నది, తాను తిన్నదే కాక ఆదాముకు కూడా ఇచ్చింది. ఇద్దరు తిన్నారు, భ్రష్టులైపోయారు. అప్పుడు ప్రభువు అదే తోటలోకి వచ్చి ఆదామా అనుకుంటా వచ్చాడు. ఆ మాట ఎప్పుడైతే వీళ్ళిద్దరున్నారో భయపడిపోయి చెట్లు చాటును దాక్కున్నారు. మరలా రెండో మారు కేక వేశాడు, అయ్యా మేము బట్టలు లేకుండా ఉన్నాము, అందుకని నీ దగ్గరకు రాలేకపోతున్నామని చెప్పారు. అదేంటి బట్టలు లేకుండా ఉండటం ఏంది, నేను తినవద్దన్న పండును తిన్నారా ఏంది అని అన్నప్పుడు వారేం చేశారు? అక్కడ కూడా పాపమే చేశారు, పాపాన్నే మాట్లాడారు.
నేను తినొద్దన్న పండుని ఎందుకు తిన్నారు మీరు అన్నప్పుడు ఆదాము అంటాడు, అదిగో నువ్వు నాకిచ్చావే, ఆమె నాకిచ్చింది, నేను తిన్నాను, నా తప్పేమీ లేదన్నట్లుగా తప్పుకున్నాడు. మరలా ప్రభువు అవ్వను అడిగాడు, ఈ పండు తినవద్దన్నాను కదా, ఎందుకు తిన్నారు అని. అవేం మాట్లాడింది? అదిగో ఆ సాతాను ప్రేరేపించింది, తిన్నాను అని ఆ సాతాను మీద నెపం మోపింది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము పాపము దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే మనం చేసే పాపం. అతిక్రమించిన బైబిల్లో ఎంతో మంది అతిక్రమించారు, భ్రష్టులైపోయారు. కానీ మనకు కూడా ఒక ఆజ్ఞలు మనకిచ్చాడు, కొన్ని ఆజ్ఞలు. ఏమై? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు, నీ పూర్ణ ఆత్మతోనూ శక్తితోనూ నన్ను ఆరాధించమంటున్నాడు. మనము ఆయన ఆజ్ఞను పాటించే వారిలాగా ఉండాలి, పొరుగువారిని ప్రేమించే వారిలాగా ఉండాలి, ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించే వారిలాగా ఉండాలి. బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరున్నారు. రెండు గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూపు బుద్ధి గల కన్యకలు ఉన్నారు, ఇంకో గ్రూపు బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. బుద్ధి లేని కన్యకల్లాగానే మనము తన ఆజ్ఞను ధిక్రమిస్తున్నాం. బుద్ధి గల కన్యకలు తన ఆజ్ఞను పాటించి దేవుని చెంతకు చేరుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం ఏ గుంపులో ఉన్నాం? బుద్ధి లేని గుంపులో ఉందామా? బుద్ధి గల గుంపులో ఉన్నామా? ఆయన ఆజ్ఞను పాటించకుండా పతనమైపోతున్నాం మనం అందరము కూడా. అందుకే బైబిల్ గ్రంథంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు అని లేఖనాలు పరిశీలించబడతాయి. ఎవడు లేడంట నీతిమంతుడు, ఒక్కడు కూడా లేడు, నాతో కూడా. కారణం ఏంటంటే ఏదొక విషయంలో ఎక్కడొక చోట ఏదొక ప్రయత్నంలో మనము దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూనే ఉంటాం. కాబట్టి అందుకే బైబిల్ గ్రంథంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడని. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు ఏదైతే చెప్తున్నాడో ఆ ఆజ్ఞను మనం తూచా తప్పకుండా పాటించి గురి కలిగి, విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి మనం దేవుని పట్ల నడిచినట్లయితే మనల్ని, మన బిడ్డని గొప్పగా ఆశీర్వదిస్తాడు. మన కుటుంబం కూడా ఫలభరితమైన జీవితాన్ని గడుపుతాం. అట్టి కృప మనందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయన. గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారాన్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను దయచే నాయన. ఇదిగో నాయన, నీ లేఖనములు ఆజ్ఞ అతిక్రమమే పాపమని నీ లేఖనాలు చెప్తున్నాయి నా తండ్రి. ఇదిగో నా తండ్రి, ఆజ్ఞను పాటించకుండా భ్రష్టులమయ్యే కన్నా నీ ఆజ్ఞను పాటించి నూరంతలుగా వర్ధిల్లే కృపను దయచే నా తండ్రి. ప్రతి విషయంలో నా తండ్రి నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ ఆజ్ఞలు గైకొంటూ రాకడకు సిద్ధపరిచే కృపను దయచేయమని చూస్తున్న బిడ్డలందరినీ నన్ను నీ కృపా కాపుదల్లో భద్రపరిచి సిద్ధపరిచే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభువు చిత్తం అయితే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.